నమస్తే, నేను లక్ష్మీ రామానుజదాసి శివశక్తి. పాపం బాలగంగాధర్ తిలక్ గారికి తెలియక అప్పట్లో ముష్కరులు తుష్కరులు హిందువుల మీద దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోక హిందువులంతా ఏకం కావాలి అనే సదుద్దేశంతో వినాయక చవితి మండపం అనే ఆచారాన్ని మొదలుపెట్టారు. అలాగే అప్పట్లో హిందువులంతా కూడా ఆధ్యాత్మికత భావనతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి మండపాలను నిర్మించి అందరూ ఒకే చోట చేరి స్వామిని నవరాత్రులు కొలిచేవారు. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు హిందువులందరూ కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆ పని విజయవంతంగా జరగాలి అనే భావనతో వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇప్పుడు మన హిందువులకి ఏం పోయే కాలం వచ్చిందో తెలియదు, కానీ భక్తి శ్రద్ధలతో చేయాల్సిన వినాయకుడి పండగని సంస్కృతి సాంప్రదాయం దెబ్బతీసే విధంగా అతి దరిద్రంగా జరుపుతున్నారు. ఏంటి ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? వినాయక చవితి వచ్చిన దగ్గర నుంచి మండపాల్లో అతి దరిద్రమైన సినిమా ఐటెం పాటలు పెడుతూ చిన్నపిల్లలతో ఆ అసభ్యకరమైన పాటలకి డాన్సులు వేయిస్తున్నారు మన మూర్ఖపు హిందువులు. నిన్న మొన్న గుంటూరులో ఇదే వినాయక చవితి వినాయకుడి నిమజ్జనం రోజున అశ్లీలకరమైన డాన్సులు ఎంత చండాలమైనవంటే, గుంటూరు బ్రాడీపేటలో వినాయకుడి ఊరేగింపులో ఎక్కడి నుండో చదువుకోవడానికి వచ్చి హాస్టళ్లలో ఉండే ఆడపిల్లల చేతుల్లో మందు బాటిళ్లు, వాళ్ళు మందు తాగుతూ మగవాళ్ల భుజాల మీదకెక్కి చిందులు వేయటం. కొన్ని చోట్లయితే ట్రాన్స్జెండర్స్ ని పిలిపించి వాళ్ళని వివస్త్రగా చేసి అసభ్యకరమైన డాన్సులు చేపించటం. వాళ్ళకి బుద్ధి లేదంటే వీళ్ళు కూడా ఇలా తయారయ్యారు ఈ మధ్య. ఇంత చండాలం ఎందుకు చేస్తున్నారు దేవుడి ముందు? ఎందుకు ఇలాంటి పాటలు పెడుతున్నారు దేవుడి ముందు? ఎందుకు ఇలాంటి కుప్పిగంతులు వేస్తున్నారు? నాలుగు గోడల మధ్య జరగాల్సిన దరిద్రాన్ని భగవంతుడి ముందు ఎందుకు చేస్తున్నారు? మళ్ళీ నిమజ్జనం రోజున తాగి దేవుడి ముందు చిందులేయటం, ఇలాంటి పాశ్చాత్య అనాచారాన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నారు మీరు? ఆ దరిద్రాన్ని మీ నెత్తిన పెట్టుకుంటే పెట్టుకున్నారు, కానీ ఇలా మా హిందూ దేవుళ్ల ముందు ఎందుకు చేస్తున్నారు? మా హిందూ దేవుళ్ళని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? మీరు హిందువులైతే ఇలాంటి పనులు చేయరు. ఇంత చండాలాన్ని ఒక గుళ్ళో మీరు చేయగలరా? చేయలేరు. ఎందుకంటే గుళ్ళో దేవుడున్నాడని నమ్ముతారు కాబట్టి. మరి అలాంటిది వినాయక మండపాల్లో ఎందుకు చేస్తున్నారు? ఆ మండపంలో ఉన్నది దేవుడు కాదా? లేదా మీరు ఆ స్వామిని దేవుడు అని నమ్మడం లేదా? ఎందుకు, దేనికి ఇట్లాంటి పనులు చేస్తున్నారు? రేపొద్దున రికార్డింగ్ డాన్సులు పెట్టి ఇంకా చండాలమైన అశ్లీలమైన డాన్సులు వేయించారని నమ్మకం ఏంటి?
ఆ దరిద్రం కూడా జరిగింది. అది కూడా గుంటూరులోనే. కృష్ణాష్టమి వేడుకలు అనే పేరుతో రికార్డింగ్ డాన్సులు వేసుకునే వాళ్ళని తీసుకొచ్చి ఒక స్టేజ్ కట్టి వెనకాల కృష్ణుడి విగ్రహాన్ని ఉంచి దరిద్రమైన పాటలు పెట్టి డాన్స్ లేపించారు. దానికి సోకాల్ ప్రభుత్వ నాయకులు అండగూడ మళ్ళీ అడిగితే మాకేం తెలుసు, మేం కాదని బుకాయింపు. ఇలాంటివన్నీ కూడా పోలీస్ అధికారులు సుమోటోగా తీసుకొని కేసు బుక్ చేయాల్సిందిగా మా వినయపూర్వక డిమాండ్. అలాగే బ్రాడీపేటలో ఎవరైతే వినాయక నిమజ్జనం సమయంలో ఆడవాళ్లతో మందు తాగించి అశ్లీల నృత్యాలు చేపించారో వాళ్ళు కొన్ని హాస్టల్స్ నడుపుతున్నారు. నార్మల్ గా బాయ్స్ హాస్టల్స్, లేడీస్ హాస్టల్స్ అని ఉంటాయి. కానీ ఇప్పుడు వీళ్ళు కొత్తగా కో లివింగ్ హాస్టల్స్ అంటూ ప్రారంభిస్తున్నారు. అంటే ఆడామగ కలిసి ఉండే హాస్టల్స్ అన్నమాట. అసలు వీళ్ళకి ఇలాంటి హాస్టల్ పెట్టడానికి లైసెన్స్ ఎవరిచ్చారో తెలియట్లేదు. కానీ వీళ్ళు చేసిన దరిద్రాలు సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బతీసే విధంగా ఉన్నాయి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని పిల్లల్ని మంచి చదువులు చదివించడానికి పంపిస్తుంటే ఇక్కడ వీళ్ళు హాస్టళ్ల పేర్లతో పిల్లలకి విచ్చలవిడితనాన్ని నేర్పిస్తున్నారు. పిల్లలు తప్పుదోవ పడుతుంటే హాస్టల్ యాజమాన్యం బుద్ధి చెప్పాల్సింది పోయి వాళ్లే ఇలాంటి చెత్తకి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. కొత్త తరహా దరిద్రాన్ని తీసుకొచ్చి గుంటూరులో పెడుతున్నారు. అది కనుక ఓపెన్ అయితే హిందూ సంఘాలే కాదు, అందులో ఉండే ప్రతి అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు మీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ముందుకొచ్చి ఇలాంటి వాటిని వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వినాయక చవితి మండపాల పేర్లతో ఇలాంటి అశ్లీలమైన చేష్టలు చేస్తే గనక హిందూ సంఘాలు చూస్తూ ఊరుకుంటాయని మీరు మాత్రం కల్లో కూడా అనుకోవద్దు. వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేసే ప్రతి ఒక్కళ్ళని మర్యాద పూర్వకంగా హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ అయితే కనుక ఖబర్దార్, మేము చూస్తూ ఊరుకోము. మేమే స్వయంగా వెళ్లి ఎలాంటి మండపాలకు పర్మిషన్ ఇవ్వద్దు అని ప్రభుత్వ అధికారులని కోరే పరిస్థితి తెచ్చుకోవద్దు. మీ ఇష్టం వచ్చినట్టు హిందూ పండగల్ని, హిందూ దేవుళ్ళని అడ్డగోలుగా అవమానపరుస్తూ ఉంటే మేము చూస్తూ సహించలేము. పండగ అనేది భక్తిభావంతో చేయండి, శ్రద్ధాభక్తులతో చేయండి. నిమజ్జనం కూడా భక్తిభావంతోనే చేయండి. తాగి చిందులేస్తూ కాదు స్వామిని తీసుకువెళ్లాల్సింది. ఆధ్యాత్మికత వెల్లి విరిసేలాగా స్వామిని తీసుకెళ్లి నిమజ్జనం చేయాలి. అంతేకాని ఇలాంటి వికృత చేష్టలతో కాదు. అలా చేస్తే ఆ స్వామి కూడా హర్షించడు. మనందరికీ మంచి జరగాలంటే మన ఆచారం ప్రకారం మన దేవుళ్ళని పూజిద్దాం. ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఏం ప్రయోజనం భక్తి లేనప్పుడు? ఇదంతా ఎంతో వేదనతో చెబుతున్నా. ఈసారైనా భక్తితో, భక్తి పాటలతో, భజనలతో విఘ్న నివారకుని నవరాత్రులు జరుపుకొని ఆనందంగా నిమజ్జనం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.